జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి బీజేపీ అభ్యర్థిని ప్రకటించింది. బీజేపీ అభ్యర్థిగా Lankala Deepak Reddy అయితే పోటీ చేయనున్నారు. ఆయనను ఎంపిక చేయడంపై కూడా కార్యకర్తలు కావచ్చు, బీజేపీ నాయకులు కావచ్చు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు బీజేపీ నాయకురాలు ప్రభా గౌడ్ ఉన్నారు. సో ఆమె అడిగి తెలుసుకుందాం. మేడం, దీపక్ రెడ్డి గారికి టికెట్ వచ్చింది, సో ఏ విధంగా ముందుకెళ్తారు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడున్న ప్రభుత్వం అసలు ఏం చేస్తుంది అనేది అందరికీ తెలుసు. మన ఫీజు రియంబర్స్మెంట్స్ అవనివ్వండి, ఎన్నో ఇప్పుడు ప్రజలే కాకుండా స్టూడెంట్స్ ఎంతమంది ఎంత ఇబ్బంది పడుతున్నారు వాళ్ళ కెరియర్ ప్లానింగ్ వైజ్గా. సో ఇవన్నీ ప్రభుత్వం అనేది ప్రాపర్గా వర్క్ చేయట్లేదు అనేది మనకు 100% అందరికీ తెలుస్తుంది. సో ఖచ్చితంగా ఇప్పుడు ఏదైతే మాకు దీపక్ రెడ్డి గారికి ఇచ్చారో ఖచ్చితంగా మేము విజయం దీన్ని సాధిస్తాం. అందులో ఎటువంటి డౌట్ అనేది మాకు లేదు.
సో మీ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూన్సీలో తిరిగినప్పుడు ఎక్కువగా వాళ్ళకి డ్రైనేజ్ సమస్య ఉందన్నారు. తర్వాత రేషన్ కార్డులకు సంబంధించి కూడా రేషన్ కార్డు రాలేదన్నారు. అలాగే ఇందిరమ్మ ఇల్లు కూడా రాలేదన్నారు. సో మీరు ప్రజల్లోకి ఏ విధంగా తీసుకెళ్తారు?
ఖచ్చితంగా మేము ఇక్కడ ప్రజెంట్ ఇప్పుడు గెలవకపోయినా ఇప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు గెలుస్తాం. ముందు ఎలక్షన్ గెలవకపోయినా, ఎందుకంటే గెలవలేదు కాబట్టి ఇంతవరకు ఈ అసెంబ్లీ అంతా ఇట్లానే ఉంది. డ్రైనేజ్ సమస్యలు కానీ, ఇంకా ఇందిరమ్మ ఇల్లులు కానీ ఏది కూడా మేము ఫైట్ చేస్తున్నాం ఇమ్మని చెప్పి, కానీ వాళ్ళు ఇస్తానంటున్నారు కానీ ఏది ఇవ్వట్లేదు, చెప్తున్నారు అంతే. They are not giving anything. But ఖచ్చితంగా మేము ఏదైతే ఇప్పుడు ఈ సమస్యలు ఉన్నాయో, డ్రైనేజ్ సమస్య అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఆడవాళ్ళకి కానీ ప్రతి ఒక్క ప్రజానికానికి కానీ ఈ కాన్స్టిట్యున్సీలో అందరూ కొంచెం అది వెరీ మోస్ట్ ఇంపార్టెంట్. దాన్ని ఖచ్చితంగా మేము 100% దాని పైప్ లైన్స్ అవనండి ఇదంతా కూడా జరిగే విధంగా మేము పార్టీని 100% మేము ఫైట్ చేసి మేము చేయించుకుంటాం. అదే కాకుండా ఇక్కడైనా లోకల్ స్కూల్స్ కూడా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ స్కూల్స్ వైజ్గా కూడా మేము దాన్ని ప్రాబ్లమ్స్ కూడా మేము పరిష్కారం అనేది 100% మేము చేస్తాము. ఇంకేదైతే ఇందిరమ్మ ఇల్లులు అది కూడా ఇచ్చేలాగా మేము ఫైట్ చేస్తాం ఖచ్చితంగా. ఎందుకంటే చెప్తున్నారు ఇస్తామని. ఈవెన్ ఫీజు రియంబర్స్మెంట్ కూడా 8,000 క్రోర్ యాక్చువల్ పెండింగ్ ఉంది అమౌంట్. సో ఇవ్వాలి. ఏమన్నారు, దసరా టైంలో 600 క్రోర్స్ రిలీజ్ చేస్తా అన్నారు, కానీ రిలీజ్ చేయలేదు. మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నారు, దీపావళి ముందు రిలీజ్ చేస్తామంటున్నారు, అది 300 క్రోర్స్.
సో ఈ ఉప ఎన్నికల్లో MIM నుంచి అభ్యర్థిని అయితే నిలబెట్టడం లేదని దాదాపు తెలిసిపోయింది.
So not released
సో ఎంఐఎం కాంగ్రెస్ మద్దతు ఇస్తుంది అనుకోవచ్చు.
అనుకోవచ్చు. కానీ see at the end of the ఇప్పుడు ఎలక్షన్ స్టార్ట్ అయినప్పుడు ఎవరు ఎవరికి మద్దతు ఇస్తారు అనేది మనం చెప్పలేం. ఓవరాల్గా మనం అఫీషియల్గా డిక్లేర్ చేస్తే కానీ మనం అవి ఎవరికి చెప్పలేని విషయం అది. సో 100% మేబీ మాకు సపోర్ట్ చేసే వాళ్ళు మాకు ఖచ్చితంగా మాకు సపోర్ట్ చేస్తారు. ఏ పార్టీ సపోర్టర్స్ ఆ పార్టీ ఖచ్చితంగా ఉంటారు.
సో జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో దాదాపు ముస్లిం ఓటర్స్ వచ్చేసి 40% వరకు ఉన్నారు. సో వాళ్ళని ఎట్లా మీరు మీ వైపు తిప్పుకుంటారు? పాసిబులా?
ముస్లిమ్స్ మేమైతే వ్యతిరేకం కాదు, మేమందరం కలిసే పనిచేస్తున్నాం. మేము ప్రతి వార్డులో కలిసే పనిచేస్తాం. ముస్లిమ్స్ కూడా మా సోదరులు. మేము అలాంటి డిఫరెన్షియేట్ ఎప్పుడు చేయలేదు. మిగతా పార్టీ వాళ్ళు వాళ్ళ స్వలాభం కోసం మమ్మల్ని డిఫరెన్షియేట్ చేస్తున్నారు తప్ప కానీ బీజేపీ వేరు ముస్లిమ్స్ వేరు అని మేము ఎప్పుడూ అనుకోలేదు. So they are all our brothers and sisters. So we are all together. మేము కలిసి పని చేస్తాం. ఖచ్చితంగా మా ఈ కాన్స్టిట్యున్సీ మా దీపక్ రెడ్డి గారిని ఖచ్చితంగా గెలిపించుకుంటాం 100%. ఇక్కడ ఏవైతే స్థానిక సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా మేము 100% క్లియర్ చేయడానికి మా వంతు కృషి మేము తప్పకుండా మేము చేస్తాం. Thank you.
చూశారు కదా, ఈ కాన్స్టిట్యున్సీ సంబంధించి కూడా ప్రజా సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కరిస్తామని చెప్పేసి కూడా బీజేపీ నాయకులు చెప్తున్నారు. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు, డ్రైనేజ్ సమస్య సంబంధించి కూడా శాశ్వత పరిష్కారం చూపిస్తామని చెప్పేసి కూడా బీజేపీ నాయకులు ప్రభా గౌడ్ చెప్తున్నారు. కెమెరామెన్ రాజన్తో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.